కర్ణుడు భారతదేశపు మహాకావ్యం మహాభారతం లో అత్యంత ప్రధానమైన మరియు కష్టకాలంలో ఉన్న పాత్ర. అతని జీవితం, వ్యక్తిత్వం మరియు ధైర్యం అనేక దృక్కోణాలలో విశ్లేషించబడినవి. ఈ క్రింది వివరాలు కర్ణుడి జీవితాన్ని మరింత సవివరంగా తెలుసుకోవడంలో సహాయపడతాయి. ఒకటి. జననం. కర్ణుడి జననం చాలా ప్రత్యేకమైనది. అతను సూర్యదేవుని తన సహజ శక్తితో జన్మించాడు. కుంతి అనే మహారాణి సూర్యదేవుని ఆశీస్సులతో కర్ణుడిని ప్రసవించింది. కుంతి యువ వయస్సులో ఉండగా ఆమె తల్లి నుంచి ఒక మంత్రాన్ని పొందింది. దానివల్ల ఆమె ఎవరి సహాయం లేకుండా ఒక దేవతతో శిశువు పొందగలిగింది. మొదట ఆమె దుర్యోధన ద్వారా కర్ణుడిని కనుసమాచారం చేయకుండా గంగా నదిలో తేలియించి పెంచబడినట్లు వివరించబడింది. రెండు. పెరుగుదల. కర్ణుడు రాధ అనే పేద గోపిక దంపతుల వద్ద పెరిగాడు. ఈ కారణంగా అతను పాండవులు మరియు కౌరవుల మధ్య ఉన్న సామాన్యమైన స్థితిని అనుభవించాడు. అతను ఒక అశ్వరథి, భ్యుమికవి గా ఎదిగాడు. అయితే అతని నిజమైన జన్మను మరియు అతని ప్రాముఖ్యతను అంగీకరించకపోవడం వల్ల అతను పాండవుల దగ్గర పరిగణించబడలేదు. మూడు. విద్య. కర్ణుడు ప్రాముఖ్యంగా ధనుర్విద్య ధనుర్విద్య లో శిక్షణ తీసుకున్నాడు. అతను ద్రోణాచార్య దగ్గర శిక్షణ పొందాడు. అయితే అతను పాండవుల నుంచి దూరంగా ఉంటే కూడా అతను అత్యుత్తమ యోధుడిగా ఎదిగాడు. అతనికి అత్యున్నత శక్తి మరియు యుద్ధ నైపుణ్యం కలిగి ఉండటం వల్ల అతను యుద్ధంలో ఎంతగానో గుర్తింపబడాడు. నాలుగు. కర్ణుడి ధైర్యం మరియు ఆత్మగౌరవం. కర్ణుడి జీవితంలో ఎక్కువగా ఎదురైన సమస్యలు అనేకమైనవి. అతనికి చాలా ఇబ్బందులు, అవమానాలు ఎదురయ్యాయి. అతనికి అసలు ఉద్దేశ్యం మంచి వాతావరణం మరియు ఆత్మగౌరవాన్ని సాధించడానికి. అతను ఎప్పుడూ తను చేస్తున్న పనికి ధైర్యంగా నిలబడేవాడు. ఐదు. స్నేహం మరియు అనుబంధాలు. కర్ణుడి జీవితంలో అనేక స్నేహాలు, అనుబంధాలు కూడా ఉన్నవి. ముఖ్యంగా దుర్యోధనతో అతనికి ఉన్న స్నేహం అతని జీవితంలో అతి ప్రాముఖ్యమైనది. దుర్యోధన తన మిత్రుడిని ఎప్పుడూ తన సారథిగా ఉంచుకొన్నాడు. కాని కర్ణుడు తన అసలు వంశం తెలుసుకున్నప్పటికీ అతను దుర్యోధనతోనే ఉండి పాండవుల పట్ల నడవడం మానేశాడు. ఆరు. యుద్ధం. కర్ణుడు కౌరవ మరియు పాండవుల మధ్య జరిగిన మహాసంఘర్షణ అయిన కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నాడు. యుద్ధంలో అతని పాత్ర కీలకమైనది. మొదట అతను పాండవులకు చెందినవాడిగా యుద్ధంలో పాల్గొనాలని అనుకున్నాడు. కాని అతని గౌరవాన్ని కాపాడుకోవడానికి దుర్యోధనతో కలిసి ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఏడు. కర్ణుడి మరణం. మహాభారతంలో కర్ణుడి మరణం అత్యంత భావోద్వేగమైన మరియు న్యాయబద్ధమైన సంఘటన. యుద్ధం మధ్యలో అర్జునుడి చేతిలో కర్ణుడు మరణించాడు. అర్జునుడు కర్ణుని వధ చేస్తే అది న్యాయవంతమైనది అనిపించింది, ఎందుకంటే కర్ణుడు పాండవుల పట్ల అన్యాయంగా ఉన్నాడు. ఎనిమిది. కర్ణుడి మౌలిక లక్షణాలు. ధైర్యం. కర్ణుడు అనేక కష్టాలను ఎదుర్కొన్నా ఎప్పుడూ ధైర్యంగా నిలబడ్డాడు. విశ్వాసం. అతనికి గౌరవం, విధి మరియు స్నేహపూర్వక సంబంధాలు చాలా ముఖ్యంగా ఉండేవి.
ఆత్మగౌరవం. అతను ఎప్పటికీ తన విలువను, గౌరవాన్ని పోగొట్టుకోవడం ఇష్టపడలేదు. తొమ్మిది. కర్ణుడి సందేశం. కర్ణుడు మనకు చూపినది అసలు ధైర్యం, గౌరవం మరియు మనస్సులో స్వచ్ఛత. అతని జీవితంలో ఉన్న విఫలతలు, కష్టాలు మరియు బాధలు మానవత్వానికి మంచి పాఠాలను అందిస్తాయి. అతనికి సున్నితమైన గుణాలు, కర్తవ్యబద్ధత మరియు ప్రేమ అన్నింటినీ అధిగమించిన వ్యక్తిత్వం. పది. కర్ణుడి స్మృతి. కర్ణుడి గురించి కొన్ని ప్రఖ్యాత వచనాలు ఉన్నాయి. అతని శక్తిని, ధైర్యాన్ని మరియు స్నేహానికి సంబంధించిన ఎన్నో అద్భుతమైన కవితలు, గాథలు ఇప్పటికీ మహాభారతంలో మిగిలినవి.